ఎట్టకేలకు రాజ్ విషయంలో కావ్య ఊహించిన మార్పు అయితే వచ్చేసింది. ఏ విధంగా రాజ్ మారాలనుకుందో, తనతో ఎలా ఉండాలనుకుందో అలానే ఉంటున్నాడు. ఇక రుద్రాని ఏం చేసినా లాభం లేదన్నట్టే అనిపిస్తూ ఉంటుంది. ఇక మొత్తం మీద రాజ్ కావ్యని ఒక రెస్టారెంట్కి తీసుకొని వెళ్తాడు డిన్నర్కి. అక్కడ ఒక స్పెషల్ సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాడు. ముందుగానే మొత్తం సెటప్ చేసి పెట్టుంటాడు. కళావతి, నీకు ఇక రోజు సర్ప్రైజ్ల మీద సర్ప్రైజ్లే, ఫుల్గా థ్రిల్ అయిపోతావంటే నమ్ము అనేది అంటూ ఉంటే, అంతలా థ్రిల్ చేస్తారా అన్నట్టు కావ్య అడుగుతూ ఉంటుంది. మరి ఏమనుకున్నావు, చూస్తూ ఉండు ఇంకా రోజు రోజుకు నీకు ఎలా ఉంటుందో అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఇక అక్కడ కూడా ఒక యాంకర్ లాగా అనమాట. మొత్తం ఈరోజు దుగ్గిరాల కుటుంబం నుంచి దుగ్గిరాల వారసుడు వచ్చాడు స్పెషల్ గెస్ట్గా, వాళ్ళ కా భార్యకి తను ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు అని చెప్పగానే కావ్య చాలా ఎక్సైట్మెంట్ అయిపోతుంది. రాజ్ కూడా కావ్య మొహం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మరి కావ్యకి రాజ్ ఎలాంటి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు అనేదే ట్విస్ట్.